Hi friends, Vijaya Berasa T V స్వాగతం. ముందుగా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా చూస్తే మన ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఇవన్నీ మనం నర్సరీ దగ్గరికి అనేది వెళ్ళటం జరిగింది ఫ్రెండ్స్. దేనికంటే ఇంతకుముందు మనం ఏం మొక్కలు మన ఫామ్లో కొంచెం పెట్టుకోవాలి ఈ రాతి నేలలో అన్నప్పుడు చాలామంది సబ్స్క్రైబరు మంచి మంచి ప్లాన్స్, మంచి మంచి ఐడియాస్, మంచి మొక్కలు పెట్టుకోమని అయితే నాకు సలహా ఇవ్వడం జరిగింది. వాళ్ళ సలహా మేరకు మనం ఈ మొక్కలు అనేది తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. మన సబ్స్క్రైబరు అంటే మీ సలహా మేరకు ఈ మొక్కలన్నీ ఎక్కడెక్కడ ఏమేమి నాటామనేది ఈ వీడియోలో ఇప్పుడైతే చూద్దాం ఫ్రెండ్స్. Thank you. ఇది వచ్చి మనకి జామ్ చెట్టు ఫ్రెండ్స్. మీరు చెప్పినట్టుగా కొంతమంది మన సబ్స్క్రైబరు జామ్ మొక్క అనేది నాటమన్నారు. కొన్ని జామ మొక్కలు కూడా నాటడం జరిగింది. ఇది ఒకటి జామ మొక్క, కింద పాది కూడా మనం తీయడం జరిగింది. ఇదైతే ఆల్మోస్ట్ బతికినట్టు ఈ మొక్క అయితే బాగానే ఉంది నాకు తెలిసి. ఇది చూడండి, చిగురు కూడా మీకు అర్థమవుతుంది. ఈ మొక్క అయితే ఆల్మోస్ట్ ఇది బతికినట్టే. ఇంకొకటి ఇక్కడ మనం యాప మొక్క ఒకటి, ఇది వచ్చి యాప మొక్క అండి. ఇది వచ్చి యాప మొక్క కూడా మనం నాటడం జరిగింది. ఇది తెచ్చినప్పుడు కొంచెం ఇది డౌట్గా ఉంది, అంటే మలిసిద్దాం మలవదా అని. ఇప్పుడు పైన చూడండి, ఈ పైన అనేది చిగురు అనేది వస్తుంది. ఇప్పుడు మనకి ఈ చిగురు అనేది రావటం జరుగుతుంది. బాగుంది, మీకు ఆగపడుతుంది. ఈ చిగురు ఈ చిగురు అనేది రావటం జరిగింది. బాగుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇప్పుడైతే డౌట్ లేదు, ఈ మొక్కకు అయితే బతికిద్ది. మనం యాప చెట్టు కూడా ఒకటి నాటడం జరిగింది. అదేవిధంగా ఇంకా అంటే ఇదంతా ఇంటికాడ మన ప్లేస్లో ఇంతకుముందు వీడియో అయితే పెట్టాం మనం. సబ్స్క్రైబరు ఏమేమి నాటాలి, నా ఏమేమి నాటితే బాగుండిద్ది అనేది దానికోసం అయితే మనం వీడియో పెట్టాం. ఇది వచ్చి సపోటా సపోటా అండి. ఇది పెద్ద హైబ్రిడ్ సపోటా అన్నారు, బాగుంటుంది అని చెప్పారు. ఇది కూడా ఆల్మోస్ట్ బతికినట్టేనండి. ఇవన్నీ నాటి మనం ఒక నాలుగైదు రోజులు అవుతుంది. ఆల్మోస్ట్ బతికినట్టే. కింద పాదాలు తీసి ఇప్పుడు వాటర్ పెట్టాలి. ఇవన్నీ బాగున్నాయండి. ఇది వచ్చి మనకి ఈ మొక్క వచ్చి మనకి బాదం మొక్క. ఇది వచ్చి బాదం, ఇది వచ్చి బాదం మొక్క ఫ్రెండ్స్. ఇదేంటంటే బాదం కాయలు మనకేదో ఉపయోగిస్తాయి అని కాదు, కానీ మనకి ఇది నీడ అనేది బాగుంటుంది అని చెప్పారు. ఈ మొక్క నీడ అనేది బాగుంటుంది, దానికోసం అయితే మనం ఇది ఎంచుకోవడం జరిగింది. ఈ పక్కన అనేది మనం పెడతాం జరిగింది. అదేవిధంగా ఇవి వచ్చి మనకి నీడ కోసమేనండి. అంటే మన హైవే పక్కన డివైడర్ల పక్కన అనేవి ఇవి నాటడం జరుగుద్ది ఎక్కువగా, అక్కడే ఆగపడతాయి. అంటే ఇళ్ల కాడ కూడా పెద్ద పెద్ద గార్డెన్ల కాడ షో పర్పస్ కోసం కూడా వాడతారు. ఇవి మన ఇష్టం, హైట్ కావాలంటే హైట్ పెరుగుతాయి, లేకపోతే మధ్యలో మనం కట్ చేసుకుంటే సైడ్లకు అనేవి పెరుగుతూ ఉంటాయి. ఇవి కూడా మనం నాటాము, ఇది కూడా బాగానే ఉంది. ఇట్లన్నిటికీ మనం మరి వాటర్ ఇబ్బంది కాబట్టి ఈ ట్యాప్ పెట్టి, ఇది వచ్చి మున్సిపాలిటీ ట్యాప్ ఫ్రెండ్స్. ఈ మున్సిపాలిటీ ట్యాప్ పెట్టి మనం ఈ మోటార్ పెట్టుకొని మనం వీటిలన్నిటికీ వాటర్ తడపాలి కాబట్టి డైలీ మనం ఈ మోటార్ కూడా ఒకటి బిగించాను. నీళ్లు ఎక్కువ ఉండాలని చెప్పారు మనోళ్ళు. ఇది కూడా మనకి ఇది వచ్చి ఇది కూడా షో పర్పస్ కోసమే. కాకపోతే చెట్టు అయితే బాగా చల్లగా, చెట్టు అయితే దీని కింద చల్లగా అనేది ఉంటుందని అని చెప్పారు బాగా. ఇది కూడా గుబురుగా, మంచి గుబురుగా అనేది బాగా అయితే పెరిగిద్ది. ఇది కూడా మంచి నీడ కోసం అయితే బెటర్ మొక్క ఇది. ఇది రెండోది వచ్చి ఇది వచ్చి మనకి దానిమ్మ మొక్క అండి. ఆల్రెడీ దానిమ్మ కాయ అనేది దీనికి మీరు చూస్తున్నారు. దానిమ్మ కాయ అనేది దేనికంటే కాయలు కాసే కొన్ని తీసుకోవాలి కాబట్టి మనం ఆల్రెడీ దానిమ్మ కాయ కాసింది అనేది కొన్ని తీసుకోవడం జరిగింది. ఇది వచ్చి దానిమ్మ మొక్క అండి. ఇది వచ్చి బాగానే ఉంది. ఇది కూడా ఆల్మోస్ట్ ఇది కూడా బతికినట్టే. ఓకేనండి. కొంతమంది మన సబ్స్క్రైబర్ ఏవైతే చెప్పానో అందరూ నేను కామెంట్లు అనేది చూసి మనం నాటడం అనేది జరిగింది. ఇది వచ్చి ములగ మొక్క అండి. ములగ మొక్క అనేది నేను ఇది వచ్చి ఒక వారం క్రితమే నాటడం జరిగింది. ఇది ఏంటంటే ములగ మొక్క బతికిద్దామని ఒక మూడు అడుగుల హైట్ ఉన్న మొక్క తీసుకొచ్చి మనం నాటడం జరిగింది. బ్యాడ్ లక్ ఏంటంటే ఇది ఎండిపోయినట్టుంది నాకు తెలిసి. ఇది బతికే స్టేజ్ అయితే అగపట్ల. మరి చూస్తానికైతే చిగుర్లు చిగుర్లు చూస్తే మెత్తగానే ఉండయండి. మరి ఇదంతా ఎండిపోయింది మొత్తం టోటల్గా మీకు ఆగపడుతుంది. ఇదంతా ఎండిపోయింది.
ఈ చిగుర్ల మటుకి మనకి చూడండి, ఈ చిగుర్ల మటుకి పచ్చిగానే ఆగపడుతుంది అన్నమాట. అలా చెప్పలేం, బతికితే బతికింది, లేకపోతే లేదు, చేయగలిగింది లేదు. విత్తనాలు వేస్తే బతికిద్ది అనేది మనకు చూడటం జరుగుతుంది కొంతమంది. అదేవిధంగా ఇది వచ్చి మామిడి మొక్క ఆల్రెడీ వంగిపోయింది. దీనికి ఇది వచ్చి మామిడి మొక్క అండి. ఇది కూడా ఆల్మోస్ట్ నాకు తెలిసి బతికినట్టే. ఇది కూడా ఇంచుమించు నాలుగు ఐదు అడుగుల దాకా అయితే హైట్ ఉందండి. కాకపోతే ఇది కాపు వచ్చి మనకి మూడు సంవత్సరాలకేమో కాపు వస్తుందని చెప్పారు. బాగానే ఉంది ఇది కూడా. ఇది ఇది వచ్చి ఇంతకుముందే నాటే మనం, ఎప్పుడు చాలా అయింది ఇది అయితే నాటి. బాగా గుబురుగా ఇప్పుడే వస్తుంది పచ్చగా, అది నీడ కోసమే. అదేవిధంగా ఇది వచ్చి ఇది ఇంకొకటి బాదం మొక్క. బాదం మొక్క ఇంకో మొక్క అనేది ఇది. అంటే కొన్ని కొన్ని అనేది నాటం బాదం. ఇక్కడ ఇంకొక టగపడుతుంది, ఇది కూడా బాదం మొక్కేనండి. ఇది కూడా బాదం మొక్కే. ఇది కూడా ఆల్మోస్ట్ బతికినట్టే, చిగుర్లు అనేది వేయటం జరిగింది. ఇకపోతే ఇంకొకటి మామిడి మొక్క అనేది ఉంది, అది కూడా చూద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చి ఇంకొకటి మామిడి మొక్క. ఇది కూడా ఆల్మోస్ట్ బతికినట్టే మనకి. దేనికంటే ఇది కూడా చిగుర్లు అనేవి, ఆకులు అనేవి ఎండిపోలేదు నాటిన కాడి నుంచి, ఆల్మోస్ట్ అంతా బాగానే ఉంది. ఇంకా మనం ఏమేమి నాటామనేది చూద్దాం. ఇది వచ్చి జామ మొక్క అండి. ఫస్ట్లో ఇంతకుముందు ఒకటి చూపించాను, ఇది ఒకటి. ఈ జామ మొక్క వచ్చి ఆల్రెడీ ఇంకా దీని పని అయిపోయినట్టు అనుకుంటున్నా. దేనికంటే మీరు అన్నీ చూశారు, అవన్నీ పచ్చగా ఉండి ఇదేమో మూడో రోజుకి మొత్తం ఎండిపోయినట్టుంది నాకు తెలిసింది. దీని పని అంతా అయిపోయింది. ఇది ఆల్మోస్ట్ ఇంకా ఎండిపోయినట్టే అండి. ఇంకొకటి ఇది ఇంకొక మొక్క, ఇది నీడ కోసమే మనం, ఇది కూడా నీడ కోసం నాటిన మొక్క, బాగానే ఉంటుంది. ఇది కూడా ఆల్మోస్ట్ చిగురు అనేది వస్తుంది చూడండి. ఇది కూడా ఆల్మోస్ట్ బతికినట్టే. ఇంకొకటి ఇది నెక్స్ట్ సపోటా. ఇది ఫ్రెండ్స్, ఇది వచ్చి సపోటా, ఇది కూడా బతికినట్టే. మనం ఏంటంటే అవి రెండు మొక్కలు అవి రెండు మొక్కలు అనేది తీసుకురావడం జరిగింది. మన సబ్స్క్రైబర్ ఏవైతే నాటమన్నారో ఎక్కువగా కామెంట్లు మనం చూసిన ప్రకారం ఎవరైతే ఎక్కువగా ఏమేమి మంచి సలహా ఇచ్చారో వాళ్ళందరి అభిప్రాయం మేరకు నేను ఈ మొక్కలు నేను నాటడం జరిగింది ఫ్రెండ్స్. మీకు అందరికీ నా ధన్యవాదములు. దేనికంటే ఎవరైతే నాకు ఇలాంటి ఐడియాలు ఇచ్చినందుకు మీ అందరికీ నా కృతజ్ఞతలు ఫ్రెండ్స్. దేనికంటే మీరు చెప్పిన విధానం బట్టి మనం అనేది మొక్కలు నాటడం జరిగింది. ఇది వచ్చి ఇంకొక మొక్క అండి. ఇది కూడా మనకి షో పర్పస్ కోసమే, అంటే నీడ కోసం ఇది వచ్చి అది ఫ్రెండ్స్. మీకు ఇక్కడ మీరు చూశారు, ఇదంతా ఇంక ఇప్పుడు నాటడం అనేది జరిగింది. మనం ఇంటికాడే ఇలా పెట్టుకొని మనం ఇంటి ముందు మెల్లాలనేది ఇవన్నీ నాటాం ఫ్రెండ్స్, బాగానే ఉన్నాయి. కొన్ని రోజుల తర్వాత ఈ చిప్స్ అనేది ఇది కూడా ఎత్తేసి కొంచెం శుభ్రంగా నీట్నెస్ అనేది చేయాలి. అదేవిధంగా ఇంకా కొన్ని కొన్ని మొక్కలు అనేవి చిన్న చిన్నవి అనేవి నాటుకోవాలి. ఎందుకంటే కోడి పిల్లలు అవి తిరుగుతున్నా కానీ ఏమన్నా కాకులు, అదిగో చూడండి ఫ్రెండ్స్, ఈ కాకి కోడి పిల్లలు తిరుగుతుంటే ఈ కాకి ఎప్పుడు ఎత్తుకుపోదామా అన్నట్టు అది అరుస్తూ ఉంది. దేనికంటే అది ట్రై చేస్తుంది, ఎప్పుడు తీసుకెళ్దాం ఎప్పుడు తీసుకెళ్దామా అన్నట్టు. దానికోసం అయ్యి మనం చిన్నంగా కోడి పిల్లలేమో అక్కడ ఉన్నాయి, కోడి పిల్లలు అక్కడ ఆడుకుంటున్నాయి, అదేమో అక్కడ పైనుండి అరుస్తూ ఉంది మనకి. చూడండి, కాకేమో ఇక్కడ పైనుండి అది అరుస్తూ ఉంది, ఈ పిల్లల్ని ఎప్పుడు ఎత్తుకెళ్దామనే అందులో. అందుకని ఏంటంటే ఈ ప్లేసుల్లో కూడా మనం ఇప్పుడు ఏం చేయాలంటే ఈ ప్లేసుల్లో కూడా ఏవో ఒకటి చిన్న మొక్కలో కొంచెం అనేది పెట్టాలి, పెడితే బాగుండుద్ది. చిన్నగా అనేది చేయాల్సి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీ యొక్క సలహాల మేరకు ఇవన్నీ పెడతాం జరిగింది. ఈ వీడియో నచ్చిద్దని మీకు ఆశిస్తున్నాను. ఇలాంటి సలహాలు మరికొన్ని మీరు నాకు ఇస్తారని నేను ఎదురు చూస్తూ ఉంటాను ఫ్రెండ్స్. అదేవిధంగా ఇంకేమైనా బెటర్గా నాటితే మంచిదా అనేది కొన్ని మొక్కలు అయితే ఇంకా నాటాలి. ఇంకేమైనా బెటర్గా మీరు మొక్కలు నాటడానికి ఇంకేమైనా బెటర్ ఆలోచనలు ఇస్తారా అనే దానికోసం అయితే ఎదురు చూస్తూ ఉంటా. ఓకేనండి, ఉంటా అండి. Thank you friends.